నా పేరు మెంటా వీరబ్రహ్మం గుప్తా. తెలుగుదేశం పార్టీ 42 ఏళ్ల నుంచి ఈ పార్టీలో నేను కార్యకర్తగా పనిచేస్తున్నాను. నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని బిజినెస్ సెల్లో. తెలుగుదేశం పార్టీ ఒక సంవత్సరం అధికారంలోకి వచ్చి పూర్తి చేసిన సందర్భంగా ఏంటంటే, ఇది విఆర్ కాలేజ్ అండి. విఆర్ కాలేజ్ అంటే గతంలో వెంకటగిరి రాజా వారు ప్రజలకందరికీ ఉపయోగపడే నిమిత్తం నెల్లూరు నడిబొడ్డులో ఈ కాలేజీ నిర్మించారు. ఈ కాలేజీలో చదివిన వాళ్ళు ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, గవర్నర్లు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులుగా కూడా ఉన్నారు. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని సర్వనాశనం చేసేసింది, దేనికి పనికి రాకుండా నిర్వీర్యం చేసింది. అట్లాంటి పరిస్థితుల్లో నారాయణ గారు నిన్న ఎలక్షన్ సందర్భంలో ఈ కాలేజీని ఏ విధంగా అయినా కానీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నిరుపేదలైన పేద విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యని వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో దీన్ని డెవలప్ చేశారు. ఇది ముఖ్యంగా నిరుపేదలైన విద్యార్థులకి చదువుకునే దానికి దీన్ని చేశారు. ఒక సైడు నారాయణ గారు ఒక కన్ను అమరావతిలో వేస్తే ఒక కన్ను నెల్లూరులో వేస్తున్నారు. ఎన్నో పార్కులు అయితేనేమి, కొన్ని కొన్ని చిన్న చిన్న రోడ్లు అయితేనేమి, చిన్న కాలువలు అయితేనేమి, ఇవన్నీ ఇప్పటికే ఏది నిత్యావసరంగా అవసరమైనటువంటి పనులన్నీ ఆయన టేకప్ చేశారు. అందులో భాగంగానే ఈ స్కూల్ని బ్రహ్మాండంగా సుమారు 15 నుంచి 20 కోట్ల రూపాయల వ్యయంతో ఈ స్కూల్ని డెవలప్ చేశారు. ఇది నా భూతో నా భవిష్యత్. నాకు ఇద్దరు మనవాళ్ళు ఉన్నారండి, వాళ్ళిద్దరు అమెరికాలో చదువుతున్నారు. నేను కూడా అమెరికాలో ఎన్నో స్కూళ్ళు చూశాను, కానీ ఇంత అందంగా, ఇంత బ్యూటిఫుల్గా ఎవరికి గేమ్స్ అయితేనేమి, దేనైతేనేమి, ఇది బహుశా నారాయణ గారి స్కూల్లో కూడా లేదు అని అనుకుంటున్నా. దానికి మించిన స్థాయిలో ఆయన వెనక ముందు ఆలోచించుకోకుండా ఇది నాణ్యమైన విద్యతో అందించాలనే ఉద్దేశంతో దీన్ని డెవలప్ చేశారు. మొత్తం కంట్రీలోనే నెంబర్ 1 స్కూల్గా దీన్ని తీర్చిదిద్దాలనే విధంగా దీన్ని డెవలప్ చేశారు. దానికి గాను వాళ్ళ కుమార్తె షర్మిని ఇన్ఛార్జిగా పెట్టారు. ఆమె సారథ్యంలోనే ఇది ఆల్మోస్ట్ రన్ అవుతూ ఉంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత దీని మెయింటెనెన్స్ కానీ ఈ కార్యకలాపాలన్నీ కానీ షర్మి మేడం గారే చూస్తారని అనుకుంటున్నాను నేను. దాని తర్వాత ఇది సారు 10వ తారీఖు ఓపెనింగ్ అన్నారు. నా ఉద్దేశం సారు రేపు వెంకటరెడ్డి, స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించే నిమిత్తం నెల్లూరు వస్తున్నారు. వచ్చిన సందర్భంలో ఆయన డేట్ ఎప్పుడు అనేది ఆయన ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తారు. కాబట్టి ప్రజలందరూ అభివృద్ధి అంటే ఏంది, ఏంది, ఆ తెలుగుదేశం పార్టీ ఏమి అభివృద్ధి చేసిందనే దానికి నిదర్శనం అన్నమాట ఇది. ఇది ఒక మచ్చు తునక. ఈ స్కూల్ అనేది ఒక మచ్చు తునక. ఇట్లాంటివి ఎన్నో జరగబోతాయి. ఒక ఫార్ట్ నైట్ లో స్టేట్ ని మొత్తం డెవలప్ చేయాలంటే వల్ల కాదు. అందుకని అంచెలంచెలుగా సర్వనాశనం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నిజరూప దర్శనం. ఈ దర్శనాన్ని వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి, వాళ్ళ నాయకులైతేనేమి ఒకసారి వచ్చి చూస్తే నా భూతో నా భవిష్యత్ అనే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. వాళ్ళు కూడా రేపు రాబో తరాలకి కూడా చెప్పాలా, ఒరే అభివృద్ధి అంటే ఇదే, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఎలా చేస్తుందనే దానికి నిదర్శనం అన్నమాట ఇది. కాబట్టి నారాయణ గారు ఏమి చేసినా ఒక స్పెషల్, ఆయనకంటూ ఒక స్పెషల్. ఏదైనా కానీ ఒక పని చేశాడు అని అంటే దానికి స్పెషల్, ఎక్కడ వెనకంజ వేయకుండా ప్రతి ఒక్కటి సూపర్ క్వాలిటీతో బ్రహ్మాండంగా ఎన్సీసీ వాళ్ళ సారథ్యంలో ఈ వర్క్ని టేకప్ చేశారు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇట్లాంటి స్కూళ్ళు చాలా వెలస్తాయని నేను అనుకుంటున్నాను. దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి స్కూళ్ళు వెలుస్తాయని, ఇట్లాంటి స్కూళ్ళు డెవలప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
చూసారు కదా, 1 ఇయర్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వెన్నుపోటు అనే విధంగా కూడా వైసీపీ నేతలు కూడా నిన్న భారీ ర్యాలీలు కూడా చేశారు. అంటే వైసీపీ టీడీపీ ప్రభుత్వం అధికారం చేయక ఒక్క పని కూడా చేయలేదు, ప్రజల్ని ఎన్నుపోటు పొడిచారనే విధంగా వాళ్ళు నిన్న ర్యాలీలు ధర్నాలు చేశారు. దీన్ని ఏం చెప్తారు?
వాళ్ళ మనుగడ కాపాడుకునే దాని నిమిత్తం మాత్రమే వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించుకున్నారు. ఎక్కడ వెన్నుపోటు అండి? ఎన్ని చిత్రహింసలకు గురి చేశారు, ఎన్ని అపార్థాలు, ఎన్ని అవమానాలకు గురి చేశారు తెలుగుదేశం కార్యకర్తల్ని. మేము ఎవరిని చేయలే అట్లా. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే దానికి నిదర్శనంగా చట్టం తన పని తాను చేసుకోబోతుంది. అంతకు మించి నారాయణ గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవ్వరు కూడా ఇటువంటి వాటిల్లో జోక్యం చేసుకోలేరు. వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అంటే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు బయటకు వచ్చేస్తున్నారనే బాధతో వెన్నుపోటు దినోత్సవంగా పెట్టారే కానీ ఇంక వేరే ఏం లే. ఇచ్చిన హామీలు అంచెలంచెలుగా అన్ని నెరవేర్చుకుంటూ పోతున్నారు. దాంట్లో నిస్సందేహంగా ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ పోతున్నారు. ఏం నెరవేర్చలేదు చెప్పండి? పెన్షన్ ఇవ్వలేదా? 4000కి వచ్చిన రోజునే చేశారు. అలాగా అన్ని ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్నారు. ఒక్క ఫార్ట్ నైట్ లో అయితే అన్ని జరగవు, ఒక ఫార్ట్ నైట్ లో అయితే అన్ని జరగవు. 5 సంవత్సరాలు మీరు ఉన్నారు, ఏం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా మీరు? ఏం చేశారు? డిఎస్సి చేశారా? పెన్షన్లు సరిగా ఇచ్చారా? ఏం చేయగలిగారు మీరు? ఏం చేయగలిగారు చెప్పండి? ఫలాందని కరెక్ట్ గా 1వ తారీఖు జీతాలు ఇచ్చగలిగారా? 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వగలిగారా? ఇవన్నీ నారాయణ గారు చేస్తున్నారు. 1వ తారీఖు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ జీతాలు, పెన్షన్లు, అదే మోసిరి వాళ్ళకి ఓల్డ్ ఏజ్ వాళ్ళకంతా పెన్షన్లు అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ అపోహలు సృష్టిస్తున్నారు అంతవరకే. ఇంకా సోషల్ మీడియా ద్వారా అపోహలు చూస్తున్నారు. నిజాలు తెలుసుకోవాలంటే, నిజంగా తెలుసుకోవాలంటే అన్ని దగ్గరుండి గమనించేటువంటి నాయకులు మాత్రమే తెలుసుకుంటారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.